హాయ్ హలో, మీ అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. పార్ట్ 1 వీడియో shilparamam లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అది కూడా చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇది పార్ట్ 2 వీడియో అండి. ఈ వీడియో మొత్తం కళ్ళకు కట్టినట్టు చాలా అద్భుతంగా అందంగా తీసాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీరు shilparamam మొత్తం కూడా ఇంట్లో కూర్చొని చూసినట్లు ఉంటుంది. చూడని వాళ్ళు ఎవరైనా చూడాలనుకుంటే మిస్ అవ్వకుండా ఏ విధంగా shilparamamlo మొత్తం తిరిగి చూడాలి, చూస్తే ఎక్కడేమి ఐటమ్స్ దొరుకుతాయి అనేది కూడా ఈ వీడియోలో మొత్తం తీయబడిందండి. మీరు ఆ విధంగా చూడొచ్చండి. ఇదిగోండి డ్రెస్సులు చూసారా, ఇక్కడ డ్రెస్సులు, సారీస్. ఇంకా పోయినసారి వీడియోలో, మొన్నటి వీడియోలో కూడా మొత్తం డ్రెస్సులు, సారీస్ చాలా ఉన్నాయి, వాటి రేట్లతో సహా చూపించాము. ఈ వీడియోలో కూడా చూడండి, ఇదిగోండి ఇలా ఉన్నాయి. నైట్ అసలు నైట్ అయిపోయింది, లైటింగ్స్ వేసి చాలా అందంగా కనబడుతుంది చూసారా, విలేజ్ మోడల్లో. ఇక్కడ కూడా అన్ని చూడండి, అవన్నీ మెటల్ ఐటమ్స్, బొమ్మలు ఇంక ఇలా ఉన్నాయన్నమాట. ఆ చెట్లు, ఆ లైటింగ్స్, అసలు నైట్ కూడా చాలా అందంగా ఉందండి, చల్లగా ఉంది. ఇక్కడ చూడండి వాటర్ ఫాలింగ్, పొంగలి కుండలోంచి పొంగలి పొంగేటప్పుడు పాల నురగ ఎలా వస్తుందో అలా ఉందండి ఈ వాటర్ ఫాలింగ్ చూడండి. చాలా అందంగా అద్భుతంగా ఉంది. ఆ లైటింగ్ లో, ఆ చెట్ల మధ్యలో అక్కడైతే చాలా మంది ఫోటోలు తీసుకుంటూ ఉన్నారండి. ఆ వాటర్ ఫాలింగ్, ఆ చల్లని తుప్పర్లు వచ్చి మీద పడుతుంటే అబ్బా ఆనందమే వేరండి. అక్కడ ఉన్న వాళ్ళకే ఆ అద్భుతం అనేది ఎంజాయ్ చేయగలుగుతారండి. చాలా మంది ఎంజాయ్ చేసుకుంటూనే చూస్తున్నారు. అక్కడ చూడండి భరతనాట్యం చేస్తున్నట్టు శివుడు అక్కడ ఉందన్నమాట, నటరాజ. ఇంకా ఇక్కడ అయితే ఫోటోలు తీసుకుంటున్నారు చాలా మంది. అక్కడ అన్ని భరతనాట్యం బొమ్మలు అవన్నీ కూడా ఒక గోడకి అలాగా ఫోటో లాగా అట్లా బొమ్మలు వేసి ఉంచారు. అక్కడ లైటింగ్, డిమ్ లైటింగ్ అట్లా ఉండటం వల్ల చాలా మంది ఫోటోలు తీసుకున్నారు. ఈ షాప్ లో అయితే అన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఆ బొమ్మలు, చెక్క బొమ్మలు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా అసలు బొమ్మలు అయితే ఇంకా అద్భుతమే. ఇక్కడైతే అమ్మవారి ముఖాలము, మనకు శ్రావణ మాసంలో కానీ దేవీ నవరాత్రుల్లో కానీ అమ్మవారిని అలంకరించుకుంటాం కదా, అమ్మవారు దుర్గామాత.
ఇక్కడ అన్ని బుట్ట కమ్మలు, ఇంకా ఇయర్ రింగ్స్ అసలు చాలా బాగున్నాయండి, కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇంకా బొమ్మలు ఉన్నాయి. ఇవి చూడండి, కలకత్తా అమ్మవారు లాగా ముఖం చాట్లో ఉంది, చాలా అందంగా ఉంది కదా. ఇంకా ఆర్చీలకు కూడా కుండలు, ఆ లైటింగ్స్ అసలు చాలా అద్భుతంగా ఉందండి. చూడండి లైట్లు ఎంత బాగా view కనబడుతుందో, కలర్ కలర్ లైటింగ్స్. ఆ సంక్రాంతి సంబరాల్లో ఉత్సవాల సందర్భంగా చెట్లు కూడా పూల మొక్కలు చాలా మొక్కలు తెచ్చి స్పెషల్ గా నాటించారండి. ఈ గేట్లకు కూడా తోరణాలు కట్టి ముగ్గులు అలంకారం చేసి, ఆ గూళ్ళు లాగున్న గూళ్ళల్లో దీపాలు పెట్టి కింద కూడా ముగ్గులు వేసి చాలా బాగా డెకరేషన్ చేశారండి. బాగుంది చూడడానికి. ఇక్కడ చూడండి విలేజ్ మోడల్లో అన్ని ఇల్లులు ఈ విధంగా ఉంటాయని చూపించారు. ఆ గోడలకి భరతనాట్యం బొమ్మలు అవన్నీ కూడా వేశారు. ఈ విధంగా బొమ్మలు వేయడం జరిగింది. ఊర్లలో అరుగులు ఉండేవి కదా ఇంటి ముందు, మనం ఇక్కడికి వచ్చినట్లయితే అవి కూడా చూడొచ్చు. విలేజ్ల్లో సాయంత్రం అయ్యే వరకు అరుగుల మీద కూర్చొని పిల్లలు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, చల్లగాలిని ఆస్వాదిస్తారు కదా, అలా ఉందన్నమాట ఇక్కడ. అంత నైట్ అయినా సరేనండి, 9 అవుతున్నప్పటికీ అయినా కానీ పట్టపగలు తిరిగినట్టు చాలా మంది బాగా ఎంజాయ్ చేసుకుంటూ చిన్న పిల్లలతో సహా వచ్చారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక సెల్ఫీ పాయింట్ పెట్టారు. ఇక్కడ బాగా మంచి ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి, ఇంకా సినిమాలకు కూడా బాగుంటాయండి. ఇక్కడ చూసినట్లయితే మనకి పూర్వకాలంలో ఉన్న తోలుబొమ్మలాట అన్నమాట. ఇలాంటి తోలుబొమ్మలాటలు మనకి కనుమరుగైపోయినాయండి. వీళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తేనే మనకి భావితరాల వాళ్ళకి ఈ తోలుబొమ్మలాటలు అనేది వాళ్ళు చూడగలుగుతారండి.
చేత ఆనతించుము తాత
చాక్లెట్లది.
స్వామి తాతగారు. అబ్బా చాలా కష్టపడ్డాడే తాతగారు.
అమ్మా అమ్మ అబ్బా. ఎవరయ్యా నువ్వు? ఎవరో ఏమిటి
తాతగారు నేను సుగ్రీవరాజుని కదా.
ఏంటంటావా?
సుగ్రీవరాజునయ్యా.
ఇప్పుడు దాకా బస్సులో తిరిగి తిరిగి చెవులు దిమ్ములు పెట్టి ఏమి పెట్టామరా? ఎవరన్నా నువ్వు అసలు?
నా పేరు సుగ్రీవరాజు. 72,000 కపసైన్యానికి రాజునయ్యా సుగ్రీవరాజుని.
అయ్యా నేత్రములు చూడగా గాఢాంధకారముగా ఉండని మసలగమ్మిని ఎవరిని కూడా గుర్తుపట్టలేదు.
ఓహో,
ఈపును చూస్తే 5 జాళ్ళ గూని,
నిజమే.
చెవులను చూస్తే 7 పుట్ల చెవుడు.
అవునవును,
నువ్వు చెవుడు కాడికి వచ్చి నా చెవుల్లో పెట్టి చెవిదిగా నేను పడదు.
చూడండి, సూర్యభాను చిత్రభాను భాను దివాకర. సూర్యుడున్నాడే, సూర్యుడు కుమారుడున్నాడు సుగ్రీవరాజుని తాతగారు.
అయ్యా, ఇవి ఎన్నడూ లేదు, ఏ నిమిషము లేదు, మరి ఈ రోజు నన్ను ఎందుకు పిలిపించినట్టు?
చూడవయ్యా, ఈ ఆ తొందర శ్రీరాములు కూడా ఆజ్ఞలు వచ్చి ఉన్నది.
కేవలం వారి ఆజ్ఞ.
అవును, ఏమనగానే రావణ బ్రహ్మ వస్తున్నాడు, లేక దైత్యాసమైన రాక్షసులు వస్తున్నారు, జాగ్రత్తగా యుద్ధం చేస్తూ రామద్వారంలో ఉండమని ఆజ్ఞాపించాడు.
ఏమని? ఓహో, అలాగునా?
నీ 10 కోట్ల సైన్యాన్ని తీసుకుని నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి.
అలాగనే జాగ్రత్తగానే ఉంటున్నాను. కానీ ఒక్క విషయం అండి, ఇందులో గాను రావణ బ్రహ్మ తమ్ముడి యొక్క ఇష్టడు ఒకడు ఉన్నాడు.
ఏమిటి? అవునవును
మన ఆంజనేయుని యొక్క సహాయ సంపద లేని మనం ఏ పని చేయలేము.
అవును.
మన ఆంజల వారికిను పోనీ మన యొక్క ఇష్టడు స్వస్థం చేసి పిలిపించి దేవుని వారికి పంపించము.
అలా రమ్ము రమ్ము విభీషణ రయము మీరక నీవు, రమ్ము రమ్ము విభీషణ రయము మీరక నీవు, రాముని ఆజ్ఞ చేత రమ్ము విభీషణ.
అనవరతము శంకరుని భజించద ఆనందమే కదా ఓ మనసా.
అనవరతము శంకరుని భజించెద ఆనందమే గదా ఓ మనసా.
అనవరతము శంకరుని భజించద ఆనందమే కదా ఓ మనసా.
ఇలాంటి మన పూర్వీకులు చూసి ఆనందపడే వాళ్ళండి. మన భావితరాల వాళ్ళకు కూడా మనము ఇలాంటి పరిచయం చేయాలి. రుచులు అని అక్కడ ఒక హోటల్ ఉందండి. చాలా వాసన అయితే చాలా సువాసన వచ్చింది. ఎప్పుడు పోయి తినాలా అన్నట్టుంది. ఇక్కడ కూడా లేట్ అయిన వాళ్ళకి ఏమన్నా టిఫిన్స్ భోజనాలు చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చండి.
ఫోటో తీస్తా, ఫోటో.
ఇంకా తర్వాత అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా. వీళ్ళందరూ హరిదాసులు ఈ గ్రామాల్లో అంటే వీళ్ళ పేరు బుడబొక్కలు, కాటిపాపలు ఇట్లా ఉంటాయి అన్నమాట. డప్పులోళ్ళు వీళ్ళందరూ వెళ్తూ ఉన్నారండి. హరిదాసులు ఈయన, ఈ పక్కన కాటిపాపలు, ఆ పక్కన బుడబొక్కలు, ఆ పక్కన డప్పులోళ్ళు అన్నమాట. వీళ్ళని కూడా చూసామండి. వీళ్ళు ఇంకా టైం అవుతుందని వెళ్తూ ఉన్నారు. వాళ్ళని పలకరించి మేము కూడా వాళ్ళతో ఒక అందరూ కూడా కలిసి ఫోటోలు దిగి వెళ్ళారండి చాలా మంది. అదిగో ఆ ఎలక బుట్ట పట్టుకొని వచ్చింది కదా, ఆవిడే మనకి ఎరకల సాని అంటే సోదమ్మ అట్లా అంటారనమాట. వీళ్ళు దేవసేనలు అంటే చండ్రకాలు తీసుకొని ఇలా సర్చుకుంటారు కదా వాళ్ళన్నమాట. అంటే అలాగా. ఇంకా తర్వాత ఇంక ఇలాగా వెళ్తూ ఉన్నాము. ఆ పక్కనే మనకి మ్యూజియం ఉంటుంది తెలుసు కదండి. shilparamam లో చూడాల్సింది అదే, అసలు మంచి ప్లేస్ అన్నమాట. ఇక్కడ అన్ని వృత్తుల వాళ్ళు మనకి బొమ్మల రూపంలో కనపడతారు. అక్కడ కుమ్మరి వాళ్ళని చూసాము, ఆ పక్కనే బోనాలు ఉత్సవాలు చూసాము. ఇక్కడ వచ్చేసరికి ఇద్దరు, ఒక రైతన్న లంబడి అమ్మ నిలబడ్డట్టు, ఇక్కడ ఎడ్ల బండి అరకదున్నినట్లు, ఇక్కడ అన్ని బొమ్మలు ఇలాగ అయితే ఉన్నాయి. ఇంకా వాళ్ళ వాళ్ళ వృత్తులు ఏమేమి ఉన్నాయో, గంగిరెద్దు బసవన్న వస్తే ఆ తల్లి బిడ్డ వచ్చి పూజ చేస్తున్నారు. ఇక్కడేమో హరిదాసులు ఉన్నారు. ఇంక ఈ పక్కనే అంతా విలేజ్లో ఎలా కూరగాయలు అమ్ముతారు, ఎలా పనులు చేస్తారు అనేది ఇంకా అలా ఉందన్నమాట. విలేజ్లో ఇదే మోడల్గా ఉంటాయి. ఇది పూర్వకాలంలో లైటింగ్లు కరెంట్ ఉండేది కాదు కాబట్టి ఇలాగా ల్యాంపులు పెట్టుకొని దీపాలు పెట్టుకొని ఆ దీపాల వెలుగులోనే ఈ విధంగానే ఉండేవాళ్ళు అనమాట పూర్వీకులు. ఇప్పుడు మనకి కరెంట్లు ఇవన్నీ పెద్ద పెద్ద బల్బులు లైటింగ్స్ వెలుగొచ్చింది కానీ అప్పుడు లేదనమాట. ఇదన్నమాట. ఇక్కడ బొమ్మలు తయారు చేసేవాళ్ళు. ఇక్కడ వాళ్ళ వాళ్ళ వృత్తులు ఎంత బాగా అసలుకి ఆ బొమ్మలు చూస్తే అండి నిజంగా బొమ్మలు, నిజంగా మనుషులు కూర్చున్నారా అనిపిస్తుంది, నిజంగా బొమ్మలు అనిపించదు అసలుకి మనకి. ఇక్కడ చూడండి, ఒక ఆవిడ ఇస్త్రీ చేస్తున్నట్లు ఉంది, అక్కడ ఆయన ఒక పని చేస్తున్నాడు. అలాగా అసలు నేను ఫస్ట్ చూసినప్పుడైతే వీళ్ళు మనుషులే ఇక్కడ ఉన్నారు, అసలు బొమ్మలు కాదు అనుకున్న తర్వాత చూడంగా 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 నాకు అలవాటు అయిపోయింది ఇవి బొమ్మలేలే అనేసి అలాగా అనుకుంటారండి స్టార్టింగ్ తెలియని వాళ్ళు. ఇక్కడ కూడా చూస్తారా, రాజస్థాన్ వాళ్ళు అక్కడ ఒక బొమ్మను ఆడిస్తూ కూర్చున్నారు. ఇక్కడైతే మనకి పూర్వకాలంలో ఎలాంటి గిన్నెలు ఉండే అనేది మొత్తం కూడా ఈ ఒక్క హాల్లో పెట్టి చూపించారండి. ఇత్తడి, రాగి, కంచు ఇలాంటివి అన్నమాట.
ఇక్కడ చూడండి, కమ్మరి వాళ్ళ కొలిమి, అంటే ఇనుప సామాన్ తయారు చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ భరతనాట్యం, కూచిపూడి, కథకళి, కథక్ అట్లా బొమ్మలు ఏర్పాటు చేశారు. వాటిల్లో ముఖాలు పెట్టి ఫోటోలు తీసుకుంటున్నారు. ఇంకప్పటికే చాలా టైం అయింది, చాలా మంది ఇళ్ళదారి పెట్టారండి. ఇక్కడైతే కుండలు అన్నమాట, చాలా బాగున్నాయి. కడాయిలు, కుండలు, అది నీట్ ఫినిషింగ్ ఉంది. పూర్వకాలంలో కూడా పెద్దవాళ్ళు, మన పెద్దలందరూ ఈ కుండల్లోనే వంటలు చేసుకునే వాళ్ళండి. చాలా రుచిగా ఉంటాయి. అవి 350, 400, మరి 200, 500, 700 అట్లాగా రేటు, వాటి పాత్రను బట్టి రేటు ఉంది. ఇక్కడేమో గాజులు, చిన్న చిన్న పూసలు లాంటివి ఉన్నాయి చూసారా, వాటి మీద నేమ్స్ ఉన్నాయి అన్నమాట. RSP అట్లా ఆ విధంగా మనకి ఇవి చేతికి వేసుకుంటారు కదా పిల్లలు, ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా, అవి దాంట్లో గుచ్చి రబ్బర్ కట్టి వేసుకుంటారు. ఇక్కడైతే బ్యాగులు ఉన్నాయి. ఈ బ్యాగులు అయితే మెటల్ బ్యాగులు అనుకుంటా అండి, చాలా వెయిట్ ఉన్నాయి. పెట్ట కొంచెం కూతగాను, డబ్బులు తక్కువ పడతాయి కానీ వెయిట్ మాత్రం బాగుంది. ఇవన్నీ ఉంగరాలు, బుట్ట కమ్మలు, ఇంకా అన్ని అలంకార వస్తువులు. ఓకే, నగలు చూసారా బాగున్నాయి. ఇక్కడేమో ఖాదీ షర్ట్లు ఉన్నాయి. అక్కడ ఒకసారి గుట్ట పోసారు, 1000కి 3 డ్రెస్సులని. ఇక్కడ చూసారా అన్ని చెక్క బొమ్మలు. చాలా ఈ చెక్క బొమ్మల షాపులు అయితే ఒక 5-6 చూసుంటామండి మేమే. ఇంకా మరి చూపించిందే చూపిస్తున్నాం అనుకోకండి, వేరు వేరు షాపులు అన్నమాట. ఇవి ఖద్దరు షర్ట్లు, పోచంపల్లి డిజైన్ వచ్చినాయి. చాలా బాగుంటుందండి ఈ వీడియో. ఈ వీడియో ఇంకొకటి ఉంటుంది, మొత్తం కూడా శ్రీకృష్ణ నందనవనం అనేది ఒకటి ఉంటుంది. ఆ వీడియో కూడా చూసేయండి. ఈ వీడియో మీకు ఎలాగ అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసేయండి మొత్తం వీడియో అది కూడా. ఈ చీర చూసారా, చాలా బాగుంది. ఇది ఏం చీర చెప్పారు, 3000 చెప్పారండి చీర అయితే. ఉప్పాడ చీర అని చెప్పారు, బనారస చీర అంటున్నారు. ఏం చీర అనేది నాకు అర్థం కాలేదు. ఇవి అయితే 250 రూపీస్ ఈ చీరలు, కాటన్ చీరలు. ఇవైతే ఇవి వేరండి, మళ్ళీ 1200 చెప్తున్నారు. ఈ కలంకారీ చీరలు అన్నమాట.
ఈ మంగళగిరి కాటన్ డ్రెస్సులు అండి. ప్యాంటు చున్నీ ఒక కలరు, టాప్ ఒక కలర్ అన్నమాట. అన్ని డ్రెస్సులు ఇలాగే ఉన్నాయి. ప్యూర్ కాటను 1100 ఏమో చెప్పారు. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా బార్గింగ్ చేస్తే కాస్త తగ్గుతారు కూడా. ప్యూర్ కాటన్ ఇక్కడే చూసాను, నచ్చినాయి నాకైతే. ఆ తర్వాత ఫ్రాక్స్ చూడండి, అక్కడ లాంగ్ ఫ్రాక్స్ కుట్టారు. అబ్బాబ్బాబ్బా, లైటింగ్స్ ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి ఆర్చీకి. ఇంకా నైట్ view మొత్తం అసలు చాలా చల్ల గాలి వస్తుంది. view అసలు ఆ ఎంజాయ్మెంటే వేరండి.
చూసారు కదండి, shilparamam మొత్తం కూడా వీడియో తీసాము. మీరు కామెంట్ రూపంలో మాకు ఎలా ఉందనేది తెలియచేయండి. ఇప్పుడు హాలిడేస్ కూడా వచ్చినాయి కాబట్టి చాలామంది ఈ shilparamam వచ్చి అన్నీ చూసారు. విలేజ్లకి వెళ్ళే వాళ్ళు విలేజ్కి వెళ్ళారు, విలేజ్కి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ సిటీలో ఉండి కూడా విలేజ్ మోడల్ మొత్తం చూసారనమాట. హరిదాసులు చూసారు, బసవన్నలు చూసారు, మంచి షాపింగ్లు, భరతనాట్యాలు ఇలాంటివన్నీ, తోలుబొమ్మలాటలు చాలా ఉన్నాయి. బాగా చూసారు కదా. ఇదే అన్నమాట వీడియో shilparamam. ఈ వీడియో మీకు ఎలాగనిపించింది? మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, గంట కొట్టేసేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.